శుక్లాం భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వ విఘ్న ఉపశాంతే. ఓం శ్రీ గురుభ్యో నమః. నమస్తే అండి, నేను మీ ramm krish nihan astro numerologist. అందరూ ఎలా ఉన్నారు? 2024 స్వస్తిశ్రీ క్రోధినామ సంవత్సరం. ఈ క్రోధినామ సంవత్సరంలో నూతన గృహ ప్రవేశాలు చేసేటువంటి రాసులు వీరేనండి. నేను చెప్తున్నటువంటి రాసుల వారే. ఒకటి వృశ్చిక రాశి, రెండోది మేషరాశి, మూడోది కుంభరాశి, నాలుగోది మకర రాశి. రాసి పెట్టుకోండి. నాలుగు రాశులలో పుట్టినటువంటి వారికి గృహ నిర్మాణ యోగం ఈజీగా పని అయిపోతుంది, త్వరగా పూర్తి చేసుకోగలుగుతారు. గృహ నిర్మాణాలు ఈజీగా పూర్తి చేసుకోగలుగుతారు. ఇప్పుడు ఒకటేనండి, కొందరు ఛాలెంజ్ చేస్తారు, కొంతమంది ఛాలెంజ్ చేస్తారు. మీరు నాలుగు రాశులే అంటారు సార్, నేను ఇల్లు కట్టుకుంటా, నేను ఇల్లు కట్టి చూపిస్తాను అని ఇల్లు కట్టుకున్నారు అనుకోండి. ఇలానే జరిగింది. నీ జాతకంలో నీకు గృహబలం అనేది, స్థానబలం, గృహబలం అనేది ఇప్పుడు లేదు. ఇంకొక 6 months తర్వాత అంటే నెక్స్ట్ ఇయర్ పడుతుంది. ఆ నెక్స్ట్ ఇయర్లో నువ్వు కొబ్బరికాయ కొట్టేసి మంచి చక్కగా ముగ్గు పోసుకో ఇంటికి అని చెప్పాను. అతను ఏం చేసినాడంటే, అతని దగ్గర వ్యవహారికంగా ఏంటంటే డబ్బు ఉంది. అతను ఏం చేసినాడు, డబ్బు ఉందో నాకు తెలియదు కానీ డబ్బు ఉంటేనే కదా మనం ముందుకు వచ్చేది. ఇల్లు కట్టుకోవాలని అనుకున్నాం, ఇల్లు కట్టుకుంటాను, స్థలం కావాలి మాకు, స్థలం చూడండి ఇల్లు కట్టుకోవడానికి అని అంటే, అతన్ని స్థలం కొనంగా ఇంకాస్త ఇల్లు కట్టుకోవడానికి కొంత అమౌంట్ ఉంటుందని మనం అనుకుంటాం. అతను నేను ఈ సంవత్సరంలో నేను స్థలం కొనుక్కోవాలి, ఇల్లు కట్టుకోవాలి అన్నాడు. ఇప్పుడు నీకు వీలు పడదు, నెక్స్ట్ చూడండి అంటే ఆయన ఏం చేశాడంటే, నన్ను కాదని ఏం చేశాడంటే ఇల్లు స్థలం కొనుక్కున్నాడు. ఆయనకు 30 లక్షలకు స్థలం వస్తుంది అనుకుంటే అది 50 లక్షలలో పడిపోయింది. 30 నుండి 50. ఇల్లు స్థలం కొనుక్కున్నాక అతను ఏం చేశాడంటే ఆ ఇల్లు కట్టుకోవాలి, మళ్ళీ దానికి ఒక 50 లక్షలు పెట్టి అప్పు తీసుకొచ్చాడు. 50 లక్షలు పెట్టి అప్పు తీసుకొచ్చి ఇల్లు కట్టుకున్నాడు. ఎందుకంటే ముహూర్త బలం కరెక్ట్గా లేదు. ఇక్కడ గమనించండి, మనకు ముహూర్త బలం అనేది కరెక్ట్గా ఉండాలి. మనం కరెక్ట్ టైంకు బయటపడాలి. మన ముహూర్త బలం, మనకు గ్రహాల యొక్క స్థితిగతులు చక్కగా లేనప్పుడు, స్థాన బలం గృహ బలం లేనప్పుడు మనం ఇల్లు కట్టుకున్నాం అనుకోండి, ఏమవుతుందంటే మొత్తం టోటల్గా డిసప్పాయింట్ అయిపోతాం, చాలా వరకు నష్టాలకు దారితీస్తుంది. ఆయన 50 లక్షలు పెట్టి స్థలం కొన్నాడు, 50 లక్షలు పెట్టి ఇల్లు కట్టుకున్నాడు, కోటి రూపాయలు అయిపోయింది. సరే, ఇక్కడ మనకేంటంటే స్థలం కొని పక్కన పెట్టుకున్నా కూడా అది మనం కట్టినా కట్టకపోయినా దానికి రేట్ అనేది వస్తుంది. అది ప్రతి సంవత్సరం పెరుగుతూ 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 కొంతవరకైనా వస్తుంది. కానీ అతను ఏం చేశాడంటే, ఇప్పుడు చాలా మంది ఏమనుకుంటారు, ఒక స్థలం కొని వదిలిపెడితే అని చెప్పేసి స్టార్ట్ చేశాడు. స్టార్ట్ చేసి బిల్డర్కి ఇచ్చాడంటే బిల్డరు 50 లక్షలు అన్నకాడ ఆయన ఇంకో 10 లక్షలు పెట్టి 60 లక్షలలో కంప్లీట్ చేసి ఇచ్చాడు.
డబ్బులు ఇతనికి అందిన కాడల్లా ప్రతి కాడ ఇతనికి సంఘంలో మంచి పేరు ప్రతిష్టలు ఉన్నాయి. ఎవరు అడిగినా కూడా డబ్బులు మంచి చాలా మంది చాలా చక్కగా ఇస్తూనే ఉన్నారు. ఏవో ఎప్పుడు అడగలే, ఈయన ఎప్పుడు రూపాయి కూడా అడగలే. కాబట్టి ఇతనికి ఏదో అవసరం ఉందని చెప్పేసి 1,00,000 రూపాయలు ఇచ్చేవాడు 50,000 చేతిలో పెట్టి ఇదే తీసుకో అని చెప్పాడు. అలా 60 లక్షల దానికి మంచి చక్కగా 10 లక్షలు 60 లక్షలు మొత్తం తీసుకొని అన్ని ఇంటి మీద పోసేసారు. నెక్స్ట్ ఇక్కడ ఏంటంటే 50 లక్షలకు మళ్ళీ 2 చొప్పున ఇంట్రెస్ట్ పడుతుంది. ఒక్కొక్కరు 3 చొప్పున ఇచ్చారట, 2 చొప్పున ఇచ్చారు. యావరేజ్ చూసుకున్న ఒక రోజు నెలకు 1,00,000 రూపాయలు ఆయనకి ఇంట్రెస్ట్ రూపంలో పడుతుంది. దానికి మెయింటెనెన్స్, మళ్ళీ ఇప్పుడు ఇల్లు కట్టాడు, ఇంటీరియర్ వద్దా, మళ్ళీ ఇంటీరియర్ డెకరేషన్ కావాలి, మళ్ళీ ఇల్లు మంచి ఇల్లు కట్టామంటే దానికి సంబంధించిన సోఫా సెట్లు కానీ టీవీ కానీ అన్ని వీటికి సంబంధించిన వసతులు కావాలి, దానికి మళ్ళీ ఎక్కువ ఖర్చులు. మొత్తం చేసి లాస్ట్కు పీకల్లో అప్పులో కొడుకుపోయారు. ఇంకా దీనికి తోడుగా ఎంత అతను చేస్తున్నటువంటి ఆ కూల్ డ్రింక్ డిస్ట్రిబ్యూటరు, ఆ డిస్ట్రిబ్యూషన్ అది నడవట్లేదు. అది సమ్మర్ వస్తేనే కదా కూల్ డ్రింక్ తాగేది, దాని మీదనే ఎక్కువ ఉంటే ఆ సంవత్సరం అది కూడా దెబ్బ పడిపోయింది. ఆ కూల్ డ్రింక్ బిజినెస్ కూడా పడిపోయింది. పడిపోయే వరకు ఇంకేమున్నదని చేసేది, ఆ ఇల్లు ఒకరికి తాకట్టు పెట్టి అమ్మేశాడు. తాకట్టు పెట్టేసి అమ్మేశాడండి. అమ్మేసి ఒక్క పైసా కూడా, అంటే ఇతను సంపాదించిన 50 లక్షలు కూడా దానిలోనే పోయినాయి. మొత్తం ఇంట్రెస్ట్లకు ఇంట్రెస్ట్, ఇంట్రెస్ట్లకు ఇంట్రెస్ట్ పోయినాయి. అంటే నేను చెప్తున్నానండి, ఎందుకంటే కొన్ని కొన్ని సందర్భాలలో ఇలాంటి ప్రాబ్లమ్స్ ఎవ్వరికి రాకూడదండి. నేను చెప్పేది అది. అందుకే పోయేది ఉంది, నన్ను ఒకసారి సంప్రదించండి, నేను చెప్తాను కదా మీకు, నేను ఉన్నాను కదా. మీరు ఇల్లు కట్టుకుంటారంటే సంతోషపడేది నేను మొదటి వ్యక్తినండి. మీరు ఇల్లు కట్టుకోవాలని హ్యాపీగా సంతోషంగా దీవించేది నేను ఏమన్నా తప్పు చెప్పాను అతనికి? నేను తప్పు చెప్పానా? ఏం తప్పు చెప్పలేదు. వద్దు నీకు టైం మంచి లేదు ఇప్పుడు వద్దు అని చెప్పాను. ఆయనకు అది దాటిపోతే ఆ గ్రహ అనేది అతని మీద నుంచి బయట తప్పేదేమో. ఇప్పుడు ఆ అమౌంట్కు ఆగితే ఆ స్థలం ఎవరికైనా పోయి తక్కువ రేట్లో ఏమన్నా దొరికేదేమో, ఇంకొక 6 నెలల తర్వాత 20 లక్షలలో దొరికేదేమో, 30 లక్షలు పెట్టి ఇల్లు కట్టుకుని హ్యాపీగా ఉండేవాడేమో. లేనిపోని అంటే మనం తప్పు రాంగ్ టైంలో అడుగు పెట్టాము అంతేనండి. ఇంకొక విషయం అండి, మీరు నమ్ముతారో నమ్మరో, నేను చెప్పేదన్నీ నిజాలు, 100% నిజాలు, ప్రామిస్గా. ఒక పిల్లోడు వాళ్ళ తల్లిదండ్రులు ఏం చేశారంటే హైదరాబాద్కి వచ్చారు. హైదరాబాద్కి వచ్చినప్పుడు ఆ పిల్లోడు ఏం చేశాడంటే వివాహం జరగట్లేదు. వివాహం జరిగితే వాళ్ళ అమ్మ ఏమందంటే, అరే నాన్న మనకు హైదరాబాద్లో ఇల్లు ఉంటేనే మనకు మంచి జరుగుతుంది అంటే, వాడు ఏం చేశాడంటే పిల్లవాడు, అతనికి వచ్చేది 30,000, ఆ 30,000 శాలరీ సర్టిఫికెట్లు ఎక్కువ పుట్టించుకొని అతను ఏం చేశాడంటే, నా దగ్గరకు వచ్చినప్పుడు నేను అతనికి చెప్పాను, నీకు గృహ యోగం అనేది ఇప్పట్లో లేదు, ఇంకొక 2 years ఆగాలని చెప్పాను. ఆ పిల్లోడు ఏం చేశాడంటే, గృహ నిర్మాణం కావాలి కంపల్సరీ ఒక అపార్ట్మెంట్ అనేది మనకు హైదరాబాద్ మహానగరంలో 70 లక్షలతో ఒక అపార్ట్మెంట్ కొనుగోలు చేశాడండి. ఇది లోన్స్ ఇతనికి పే స్లిప్స్ పెట్టి అతను ఎక్కువ చూపించుకొని ఏం చేసో లోన్ తీసుకొచ్చుకొని అతనికి వచ్చేది 30,000, అతనికి వచ్చేది 30,000, తను ఇంట్రెస్ట్లు కట్టేది 44,000 కడుతున్నాడు. 44,000 కట్టాలి. ఉన్న అరెకరం ఊళ్ళో నుంచి ఆ పొలం అమ్మితే దానికి 20 లక్షలు ఎంత వస్తే అడ్వాన్స్ రూపంలో ఇచ్చేసి మిగతా లోన్కు పోయి తీసుకొచ్చి పెట్టుకున్నాడు. పెట్టుకున్న తర్వాత ఇతనికి మ్యాక్సిమం దీంట్లో ఏం జరిగిందంటే, నాకు ప్రాబ్లం వచ్చిందంటే అతను ఉద్యోగం పోయింది. ఉద్యోగం పోతే శాలరీస్ పడట్లేదు, ఆయన ఇవ్వట్లేదు, ఉన్న స్థలం విలువ అంటే అమ్ముకున్న దీని మీద పెట్టారు. ఈ పరిస్థితి చూడండి, ఎంత ట్రై చేసినా కాలేదు. లాస్ట్కి ఏం చేశారంటే ఆ ఫ్లాట్ను బేరం పెడితే ఇది ఆల్రెడీ కన్స్ట్రక్షన్ అయిన ఫ్లాటే కాబట్టి దీనికి తక్కువ అని చెప్పేసి 70 లక్షలు పెట్టి ఈయన కొంటే ఇతనికి 50 లక్షలకు వేరే వాళ్ళు కొనుక్కున్నారు. చూడండి, 50 లక్షలలో ఇక్కడ 44 లక్షల రూపాయలు అతను ఈ లోన్ తీసుకుంటే వాళ్ళు ఏం చేశారు, 44 లక్షలు కాస్త 50 లక్షలు క్లోజ్ చేసి పడేశారు బ్యాలెన్స్. ఇప్పుడు వీళ్ళకి ఏం జరిగింది, అక్కడ ఉన్న అరెకరం పోయింది. అక్కడ 20 లక్షల అరెకరం భూమి ఇప్పుడు 40 లక్షలు పలుకుతుంది అక్కడ. అంటే ఎన్ని విధాలుగా నష్టపోయారు చూసారా, ఎన్ని విధాలుగా ఎన్ని రకరకాలుగా నష్టపోతున్నారో తెలుసా. అందుకే గృహ నిర్మాణ యోగం ఉండాలి అని అందుకే అంటారు. గృహ నిర్మాణ యోగం ఉంటేనే మనం అడుగు ముందుకు వేయాలి. ఇదే కాదండి, నేను వివాహ విషయంలో కానీ, వాళ్ళకు విదేశీ ప్రయాణాలే కానివ్వండి, ఇల్లు కట్టుకోవడం కానివ్వండి, వాహనం కొనుక్కోవడం కానివ్వండి, ఏదైనా నేను చూస్తాను, సంప్రదించండి నన్ను, ఒకసారి ఫోన్లలో కలవండి. కలిస్తే నీకు ఆ యోగం ఉందా లేదా, తీసుకుంటే నువ్వు బాగుపడతావా లేదా నేను ముందే చెప్పేస్తాను. జరగబోయేది ముందే చెప్తే దాన్ని మీరు నా మీద నమ్మకంతో రండి, అయ్యో మేము బాధపడకుండా రాకండి, భయపడుతూ బాధపడుతూ కాదండి, మీ మంచి జరుగుతుందనే ఉద్దేశంతో నా దగ్గర సంప్రదించండి, నేను చెప్తాను. మంచి జరుగుతుందండి, 100% మీకు మేలు జరుగుతుంది. ఒక ఈ ఇల్లు విషయంలో కానీ ప్రతి విషయంలో కూడా నేను అన్ని వివరంగా చూస్తాను. నేను చూసేటిది అన్ని రకాల పద్ధతులు, namology, graphology, signatureology, phrenology, Indian western numerology, Indian western astrology, ప్రశ్నాశాస్త్రం, హస్తరేఖలు, గవ్వలు, తాళపత్ర గ్రంథాలు, అన్ని విధాలుగా అన్ని పద్ధతుల ద్వారా కూడా నేను పరిశీలన చేస్తాను. సమస్య ఎలాంటి సమస్య అయినా పరిష్కారం దొరుకుతుందండి, 100% చెప్తున్నాను.
ఎలాంటి సమస్యలు ఉన్నా, మీకు ఎలాంటి ఇబ్బందులు ఉన్నా, ఎంత దారిద్రానికి దిగువన బ్రతుకుతున్నా కూడా మిమ్మల్ని ఒక మంచి పొజిషన్కు తీసుకురావచ్చు. అందుకే నేను చెప్తున్నాను, మనిషి ఒక ఇల్లు కట్టుకోవాలన్న ఒక కల కంపల్సరీ ప్రతి ఒక్కరికి ఉంటుంది. మనిషి ఆలోచించేది డబ్బు మిగలగానే ఏం చేస్తాడంటే ఒక ఇల్లు కట్టుకోవాలి, ఒక ఇల్లు అంటూ ఉండాలి. ఫస్ట్ మనం సంపాదించిన పైసాలో మనం ఇల్లు కోసమే చూస్తాం. ఒక ఇల్లు ఉంటే ఎంత హ్యాపీగా ఉంటుందో, ఇల్లు లేని వారికి ఇల్లు కట్టుకుంటే ఎంత మంచిగా అనిపిస్తుందండి. అబ్బా చాలురా నాయన, ఇల్లు చాలు, ఇక హ్యాపీగా ఉన్నాం, నా కూతురు పెళ్లి చేయాలి, అబ్బాయి పెళ్లి చేయాలి, అమ్మాయి పెళ్లి చేయాలి, ఇంట్లోనే అందరికి పెళ్లి చేయాలి, హ్యాపీగా ఉండాలి, నాదంటూ ఒక ఇల్లు ఉంది ఊళ్ళో, విలేజ్లో, గ్రామంలో, పట్టణంలో, ఎక్కడైనా కానీ ఇల్లు ఇల్లేనండి. మనిషి చిరకాల కోరిక, ఇల్లు లేని వారికి కట్టుకోవాలనే ఒక కోరిక అనేది తప్పకుండా ఉంటుందండి. అది కొందరికి నెరవేరుతుంది, కొందరికి నెరవేరు. నెరవేరే విధంగా కూడా చేయవచ్చండి. మన ప్రయత్నం, మనం ప్రయత్నిస్తే కాందంటే ఉంది చెప్పండి. నిజంగా వృశ్చిక, మేష, కుంభ, మకర రాశులలో 4 రాశుల వారికి 2024 సంవత్సరంలో సొంత గృహ నిర్మాణ యోగం అనేది ఉంది. ఎందుకంటే శనీశ్వరుడు 2024 మొత్తం 8వ నంబర్ వస్తుంది. శనీశ్వరుడు మంత్రిగా, సైన్యాధ్యక్షుడిగా, ఆరోగ్యాధిపతిగా, మేఘాధిపతిగా శనీశ్వరుడు ఉన్నాడు. రాజుగా, సస్యాధిపతిగా, నీరసాధిపతిగా కుజుడు ఉన్నాడు. కాబట్టి నవనాయకుల్లో ఈ ఇద్దరే ఎక్కువగా ఏకఛత్రాధిపత్యం వహించినట్టుగా మనకు ఈ యొక్క కుజుడు మరియు ఈ యొక్క శనీశ్వరుడు ఉన్నాడు. కాబట్టి తప్పకుండా మీరు ఇల్లు కట్టుకునే అవకాశాలు అయితే తప్పకుండా కలుగుతాయని కూడా నేను మీకు ఈ వీడియో ద్వారా తెలియజేస్తున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సర్వే జన సుఖినో భవంతు.